ఓ సోదర సోదరీ మణులారా, మీ అందరి కోసమే భగవద్గీత. ఓ సోదర సోదరీ మణులారా, నొసటి గీత మార్చేదే భగవద్గీత, నొసటి గీత మార్చేదే భగవద్గీత.
78. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువానీతిర్మతిర్మమ అని చెప్పి ఆ చివరి శ్లోకానికి వచ్చేసాడు. అంత అద్భుతంగా ఉంది. ఆ మాటే నాకు పులకరింతలు కలిగిస్తోంది, ఆ రూపమే నాకు పరమానందం కలిగిస్తుంది. ఇప్పుడు నేను ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తున్నా. ఎక్కడైతే యోగేశ్వరుడైన కృష్ణుడు ఉంటాడో, ఎక్కడైతే ధనుర్ధారి అయిన అర్జునుడు ఉంటాడో అక్కడ ఐశ్వర్యము, విజయము, అసాధారణ శక్తి, నీతి నిశ్చయంగా ఉంటే ఇదే నా అభిప్రాయం. చక్కని చెప్పేశాడు అంతే. ఇంత చెప్పిన తర్వాత నేను దాచిపెట్టడం అనేది సత్యం కాదు. ఇప్పుడు రాజుగారు నన్ను కార్యదర్శిగా పెట్టుకున్నాడు, ఇవన్నీ చెప్పింది, నాకు అద్భుతమైన రూపం కనిపించింది, ఆ సంవాదం నాకు పరమానందాన్ని కలిగించింది, దాన్ని మాటి మాటి గుర్తు చేసుకుంటున్నా, ఇది వ్యాసుల వారి అనుగ్రహం లభించింది, ఆ రూపాన్ని మాటి మాటి తలుచుకుని నాకు ఆనందం కలుగుతుంది. ఇంకా నేను రహస్యాన్ని దాస్తే కరెక్ట్గా ఉండదు. రహస్యం ఏమిటి రాజా? ఒకటే మాట చెప్తున్నా, ఎక్కడైతే యోగేశ్వరుడైన కృష్ణుడు ఉంటాడో, ఎక్కడైతే ధనుర్ధారి అయిన అర్జునుడు ఉంటాడో అక్కడే ఐశ్వర్యం ఉంటుంది, అక్కడే విజయం ఉంటుంది, అక్కడే అసాధారణ శక్తి ఉంటుంది, అక్కడే నీతి ఉంటుంది. ఇది నా అభిప్రాయం. అంటే ఏంటి? నీ తరపు వారు యుద్ధంలో ఓడిపోబోతున్నారు, అందరూ కూడా సమస్త నాశనం చెందబోతున్నారు. విజయం లభించేది పాండవులకి, ఎందుకంటే ఐశ్వర్యం లభించేది పాండవులకి. ఎందుకంటే కృష్ణుడు అక్కడ ఉన్నాడు, అర్జునుడు అక్కడ ఉన్నాడు. కాబట్టి ఎక్కడ కృష్ణుడు ఉన్నాడు అక్కడ అర్జునుడు ఉన్నాడు, అక్కడ ఐశ్వర్యం ఉంటుంది, విజయం ఉంటుంది, అసాధారణమైన శక్తి, సాధారణ శక్తి కూడా కాదు, అసాధారణమైన శక్తి ఉంటుంది. తర్వాత నీతి ఉంటుంది. ఇదే నా అభిప్రాయము అని ఇది నీతి మతి ధ్రువానీతిర్మతిర్మమ, మతిర్మమ, మతి అంటే అభిప్రాయం, ఇది నా అభిప్రాయం స్పష్టంగా చెప్పేశాడు. అయినా కూడా ధృతరాష్ట్రుడు అర్థం కాలేదు, వేరే విషయం, కానీ తను మాత్రం ఎటువంటి దాచుకోకుండా చెప్పేశాడు. కాబట్టి శ్రీకృష్ణ ఇప్పుడు పాండవుల వైపే విజయం కలగడం తథ్యము అని పలకడంతో భగవద్గీత సమాప్తమవుతోంది. కాబట్టి ఇక్కడ ప్రభుపాద వారు దీనికి చాలా అద్భుతమైన భాష్యాన్ని రాశారు. దాదాపు 2.5 పేజీల భాష్యం ఉంది ఇక్కడ, 2.5 పేజీల భాష్యము. ఆ 2.5 పేజీల భాష్యాన్ని అందరూ కూడా తప్పకుండా చదవండి. దాంట్లో చివరిగా ప్రభుపాద వారు రాస్తున్నటువంటి సందేశం ఏమిటంటే, మనకు చెప్తున్న సందేశం అంటే, జీవుడు భగవంతుని రెండు శక్తుల మధ్య ఉంటాడు. అంటే భగవంతుడికి రెండు శక్తులు ఉన్నాయి. ఒకటేమో అంతరంగ శక్తి, ఒకటేమో బహిరంగ శక్తి. జీవుడు ఈ రెండు శక్తుల మధ్య ఉంటాడు. అయితే దేవదేవుడేమో భగవంతుడు, ఉన్న శక్తి భగవంతుడిదే. అయితే జీవుడుకి కొద్దిపాటి స్వతంత్రం ఇవ్వబడుతుంది. కాబట్టి వాడు కావాలంటే ఉన్న శక్తి వైపు వెళ్ళొచ్చు, లేదా న్యూన శక్తి వైపు వెళ్ళొచ్చు. న్యూన శక్తి వైపు వెళ్ళినప్పుడు భగవద్గీతకు విరుద్ధంగా ప్రవర్తిస్తాడు, తద్వారా దుఃఖాలకు లోనవుతుంటాడు. కానీ ఎప్పుడైతే భగవద్గీత ప్రకారం అనుసరిస్తాడో అప్పుడు భగవంతుని దగ్గర ఉండి భగవత్ సేవలో, కృష్ణ సేవలో పూర్తిగా, అంటే శ్రీకృష్ణుడి యొక్క ప్రత్యక్ష ఆదేశంలోకి వచ్చేస్తాడు, ప్రత్యక్ష నిర్దేశంలోకి వస్తాడు. ఆ విధంగా అతడు ఆనందప్రదాయకమైన శక్తిలో నిలిచి తన సహజ స్థితిని పొందుతాడు. అందుకోసం అర్జునుడు అంటూ స్థితోస్మి, ఇప్పుడు నేను స్థితంగా స్థిమితపడ్డాను, నాకు ఇప్పుడు సందేహాలు లేవు అర్జునుడు. ఆ విధంగా జీవుడు, మనిషి ఆ గీతా జ్ఞానం ద్వారా ఆ స్థితికి వచ్చి సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందుతాడు, సంపూర్ణమైనటువంటి శాంతిని పొందుతాడు, సంపూర్ణమైనటువంటి విజయాన్ని పొందుతాడు, సంపూర్ణమైనటువంటి ఐశ్వర్యాన్ని పొందుతాడు, మానవ జన్మను సార్థకం చేసుకుంటాడు. ఇదే భగవద్గీత యొక్క ముఖ్య ప్రయోజనం, ముఖ్య ప్రయోజనం. అయితే ఈ భగవద్గీతా జ్ఞానం యొక్క మహిమ తెలియకపోవడం వల్లనే, ఎందుకంటే మాయావాదులే ఎక్కువ ప్రచారం చేస్తున్నారు. మాయావాదుల ప్రకారము వాళ్ళు ఇక్కడ భగవద్గీత శ్లోకం చెప్తారు, చెప్పి నీకు నచ్చిన రూపాన్ని తీసుకో అంటారు. లేదా భగవంతుడి రూపం లేదంటారు, భగవంతుడి లీనం కావాలి అంటారు. వాళ్ళకు భగవద్గీత రూపమే లేదు కాబట్టి సేవా కార్యం లేదు, కాబట్టి కృష్ణ కార్యం ఉండదు. మరి భగవద్గీత చెప్తున్నంత సేవా కార్యమే కృష్ణ కార్యాలనే. కరిష్యే వచనం తవ, నువ్వు చెప్పినప్పటి చేస్తాను అర్జునుడు అంటుంటే వీడి పనులే ఉండవు. ఈ విధంగా గీతా ప్రచారం సాగుతోంది, కానీ గీతలో ఉన్నటువంటి జ్ఞానము ఆచరణలోకి రావట్లేదు. అందుకే ప్రభుపాద వారు చాలా స్పష్టంగా పలికారు, భగవద్గీతను ఏ విధంగా చేయాలి అంటే భగవద్గీతను మూడు రూపాల్లో ప్రచారం చేయాలంట. మూడు రూపాల ప్రచారం ఏమిటా ప్రచారం? మొట్టమొదటి విద్య రూపంలో ప్రచారం చేయాలి. అంటే ఏంటి? భగవద్గీత శ్లోకాలు ఏమిటి, ఏ విధంగా ఉన్నాయి, ఆ శ్లోకాన్ని ఉచ్చారణ చేయడము, తర్వాత భగవద్గీత అధ్యయనం చేయడం, ఇవన్నీ కూడా విద్యలోని భాగము. ఇక అని కంఠోపాఠంగా చేయడం. తర్వాత సంస్కృతి అంటే ఏంటి? ఏదైతే మనం నేర్చుకున్నామో చదివామో దాన్ని ఆచరణలో పెట్టడం అనేది సంస్కృతి. అది రెండవది. మరి ఆచరణలో పెట్టడం అంటే కృష్ణ ఏమంటున్నాడు? నన్ను స్మరించు, అని చెప్పాడు. తర్వాత నాకు భక్తుడిగా కావాల్సింది 3, నన్ను పూజించవలసింది, నాకు నమస్కరించవలసింది అని కృష్ణుడు చెప్తున్నాడు. నువ్వు దాన్ని ఉన్నది ఉన్నట్టుగా అవును, నువ్వు కృష్ణుడికే భక్తుడు కావడము, నువ్వు కృష్ణుడికే నమస్కరించడము, నా కృష్ణుడినే స్మరించడము, కృష్ణుడినే పూజించడము చేస్తే నువ్వు భగవద్గీతను ఆచరణలో పెట్టిన వాడు అవుతావు. అప్పుడు దాన్ని గీతా సంస్కృతి లాగా అవుతుంది. కానీ అట్లా చేయకుండా ఇట్లా చెప్పాడు కదా కాబట్టి నేను ఫలానా ఆయన్ని పూజిస్తా, ఫలానా దేవతను పూజిస్తా, ఫలానా స్మరిస్తా అంటే గీతను తీసుకుంటున్నావు, దాన్ని వేరే వాళ్ళకి అప్లై చేస్తున్నావు. అంటే నువ్వు విద్య వరకు మాత్రమే వచ్చావు, నువ్వు సంస్కృతిలోకి రాలేదు. ఇక సంస్కృతి తర్వాత వచ్చేది భక్తి. ఈ మూడు, ఈ విద్య, సంస్కృతి, భక్తి రూపంలో ఎవరైతే ఆచరణలో పెడతారో చేస్తారో వారికి భగవద్గీత పూర్తిగా అర్థమైనట్టు. వారే నూటికి నూరు పాళ్ళు విజయాన్ని ఈ జగత్తులో సాధించగలుగుతారు, వారే జగత్తుకు మార్గదర్శనం చేయగలుగుతారు. వారంటేనే శ్రీకృష్ణుడికి అత్యంత ప్రియము. అతన్ని వాళ్ళని ప్రియకృత్తమా అని పలికాడు కృష్ణుడు. ఇది భగవద్గీత యొక్క సందేశం.
విజయ పదమున సాగుదా, గీత జ్ఞానము పంచుదా.